అమ్ములే, మార్నింగ్ సిక్స్ అయిందిలే అమ్ము.
అప్పుడేనా?
ఉమ్.
కాసేపు పడుకుంటాను.
లే, సిక్స్ అయిందిలే. సిక్స్ అయిందిలే.
గుడ్ మార్నింగ్ నాన్న, Love you.
Good morning. Love you.
అమ్మ
ఇంత లేట్గా లేచేది?
సిక్స్. ఇప్పుడు ఇగో ఇవన్నీ సర్దాలి. ఏంది వీడియో తీద్దామా?
ఉమ్.
డైలీ రొటీనేనా? సరే. హాయ్ అండి, welcome back to our channel Ankitha Naidu one four three YouTube ఛానల్కి స్వాగతం. సో మైక్ పెట్టుకోనా? మైక్ పెట్టుకుని వీడియో చేస్తా. ఈరోజు ఏమేమి మొత్తం చూడండి, మా బొడ్డది ఎక్కడ ఎక్కడ అలా పడేసిందో. ఇవన్నీ బెడ్లన్నీ సర్దాలి, ఇల్లంతా క్లీన్ చేయాలి. యాక్చువల్ నైట్ క్లీన్ చేసుకున్నాను అంట్ల వరకు. కొత్తది ఆర్డర్ పెట్టాము. సో ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసి చేస్తా, సరేనా? వీడియోలోకి అయితే వచ్చేయండి. ఫస్ట్ మా బుడ్డది ఎప్పుడు ఇక్కడ టాయిలెట్లు పోస్తుంది. ఇవి తీయాలి, క్లీన్ చేసి మొక్కలకి నీళ్ళు పోయాలి. చూసారా వెదరు? ఇది మా బాల్కనీ. సో స్టార్ట్ చేస్తా. ఫస్ట్ ఇవి తీసేస్తాను, మొక్కలన్నీ కడుక్కాలి కదా. చలో కమ్. సో సాయి, ఇవి మడత అక్కడ పెట్టానన్న. డైలీ రొటీన్ లైఫ్ అంటే ఇది ఎంత బరువు ఉంటుందంటే అంత బరువు ఉంటుంది. దీన్ని బట్టి మా ఆయన పట్టమని కొట్టాలి. So thank you so much అండి. హోమ్ టూర్కి చాలా బాగా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. Thank you, thank you very much. So good or bad ఎటువంటి కామెంట్స్ వచ్చినా నేను తీసుకుంటా, నాకు అట్లా ఏం లేదు, ఓకేనా?
ఆఫ్ చేసే చిన్న చిన్న బిట్ల కింద మరి. నేను ముందుగానే ఇక్కడ వేసేసుకుంటాను అనమాట, అందుకని చెప్పి నాకు టైట్గా వస్తుంది ఇక్కడ. సో ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్? అయ్యా ఫస్ట్ ఇవి తుడిచేసుకుంటే అద్దాలు అవన్నీ. హాయ్, ఒక్క నిమిషం మళ్ళీ పెడతా. సో సింక్ కూడా సాయం చూస్తారా? అండ్ బ్రష్ చేసారా? నీకు నైట్ ఇది నానబెట్టే కదా, ఇది తాగు. ఇది క్లీ ఇది ఇది తాగితే అయిపోద్ది. ఉండు వస్తున్నా. అంతా క్లీన్ అయిపోయాక కొత్తది ఒకటి ఆర్డర్ పెట్టమన్నాను మా వారిని, అది పెట్టారనమాట. సో ఏంటి ఇదిగో ఇదే, అది చూపిస్తాను మీకు. ఇదిగో ఇది ఆర్డర్ పెట్టారు. ఇదిగో తుడుచుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది ఏమండి కదా, ఇది ఎట్లా అంటే వస్తుందా? ఓకే, ఇప్పుడు దీంతో ఇల్లు తుడుస్తాం సరేనా? ఇది పక్కకు పెడదాం. ఫస్ట్ ఇల్లు అయితే తుడిచేస్తున్నా, తర్వాత ఇల్లు తుడిచాక మాపు పెట్టాలి, ఓకేనా? అలా. సో ఇది రోజు ఇది అది ఏమంటారండి, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు అన్నీ వేసి అంజూర్ అవన్నీ వేసి చేస్తారనమాట. నైట్ నానబెట్టుకోవాలి. ఇంకో అండి డైలీ నేను పడుకునే ముందే గిన్నెలు అవి కడిగేసుకుంటాము. సో ఈ జ్యూసెస్ అవి తాగని ఉంటాయి కదా, అవి మాత్రమే ఇప్పుడు క్లీన్ చేసుకుంటాను. ఇల్లు అయితే క్లీన్ చేశాను, ఇవి కడిగేసి కొంచెం గ్రీన్ టీయో లేకపోతే బ్లాక్ కాఫీ ఏదో ఒకటి తాగేసి అప్పుడు మా బుడ్డదాని దాన్ని చూడండి, వాటర్ గిన్నె అనమాట ఇది. ఇవి కూడా క్లీన్ చేసేసి బ్లాక్ కాఫీ. నేను ఎప్పుడు చెప్తే నమ్మరు కదా, చూడండి గ్యాస్ నైటే కడిగేసుకుంటాను నేను. ఓకే లూనమ్మా. సో అట్లనే ఇట్రండి బెడ్షీట్లు వేసేస్తాను. ఇప్పుడు ఇప్పినవి ఉంటాయి కదా బెడ్షీట్లు, ఉతికేసుకున్నాం అనుకో ఆరేసేయచ్చు అట్లా. మర్చిపోయాను, ఇది కూడా మా వారే కొన్నారు ఈ వాషింగ్ మిషన్ కదండి, ఫ్రిడ్జ్ది అది అది ఇందులో కలుపుతాను కదా బిట్టు. సో అయిపోయింది. ఇవి వేసేసి ఎలర్జీ మోడ్లో పెట్టాలి కదా. బెడ్షీట్లు చక్కగా ఎప్పుడు ఎప్పుడు ఉతుక్కోండి, వన్ వీక్ అట్లా, సరేనా? ఎందుకంటే మంచిది కాదు ఎక్కువ రోజులు బెడ్షీట్స్ అవి వేసుకోకూడదు, ఓకేనా? ఇది ఎక్కువ టైం పడుతుంది. అమ్మో ఇది రాత్రి ఇదే ఇప్పుడు ఆయన తాగుతున్నారు కదా, చూపియండి జ్యూస్ది. ఇంకో ఇది ఉంది కదా మా ఆయన తాగేది, దీంట్లోనే చెయ్యాలి అది. అయ్యో ఇటా అది, నేను చూడడానికి నుంచి తిప్పుతున్నా. సో ఎప్పుడప్పుడు క్లీన్ చేసేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు.
లేదు, ఇవి తడిసిపోయి ఇటు స్మెల్ చాట్ ఇవ్వమ్మ. అక్కడ వైపు ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ ఇరుగ్గా అయిపోయి ఏదైనా అవసరం ఉంటేనే కదా వాడతాం. Okay done. ఇది ఇక్కడ పెట్టుకుంటాను. ఇక్కడ వాటర్ అది ఆగిపోకుండా ఇబ్బంది లేకుండా. ఇట్లా సండే టైంలో ఫ్రీగా ఉన్నప్పుడు దాన్నే తీస్తున్నావా? నేను తీసుకో. ఓకేనా? అలాగే మైక్ ఇంకా ఇలాగే ఉందా? నేను మర్చిపోయాను అసలు మైక్ ఉందన్న ధ్యాసే గుర్తులేదు నాకు. సో ఇవి క్లీన్ చేసాము. మిక్సీ ఇక్కడ పెట్టుకుంటాం. మొత్తం మార్చేసాను హోమ్ టూర్ అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్. డ్రై ఫ్రూట్స్ అని ఇక్కడ, ఈ మిక్సీలు ఇక్కడ ఇలా పెట్టా. So one glass water.
దోశల పిండి తెస్తా. డైలీ రొటీన్లో ఏముంటుంది, కొన్ని వాటర్ తీసుకుని చక్కగా పొగలు వస్తుంది. హాయ్ అండి, మరి మీ ఇంట్లో ఏం టిఫిన్ చెప్పండి. ఎందుకు అట్లా చేస్తున్నావు? ఏమండి ఇలా ఇలా చేస్తున్నావు అంటే?
ఏం లేదు.
హాయ్ చెప్పు అందరికీ.
హాయ్.
ఫ్రంట్ కెమెరా పెట్టు, ఫ్రంట్ కెమెరా పెట్టు. హాయ్ అండి, హాయ్ చెప్పండి. మా ఆయన చేయి చూసారా? ఇది నా చేయి. ఎవరి చేయి తెల్లగా ఉంది? చూపిస్తా చూపిస్తా, టైం వచ్చినప్పుడు చూపిస్తా. ఇది బాగుంటుంది స్ప్రే. సో అట్లనే కొంచెం నేను కాఫీ పొడి వేసుకుని హనీ. ఏంటి ఎందుకు అట్లా చూస్తున్నావు?
ఎక్కువ వేసుకునేవాళ్ళు.
వన్ స్పూనే వేసుకున్నా. అమ్మో, ఓకే. నేను కాఫీ తాగేసి ఈలోపు ఏమంటే మీకు ఫోన్ వచ్చింది, వెళ్ళు, మీకు దోశలు వేస్తా వెళ్ళు. హాయ్ అండి. సో అనుకోకుండా నాది వాయిస్ ఓవర్ పోయింది, అందుకని ఇక్కడి నుంచి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఏం లేదు, కొత్త మాప్కర్ పెట్టారు, సాయితో చెప్తున్నా, చాలా బాగా పనిచేస్తుందండి. నిజంగా నాకైతే నవ్వు వస్తుంది, చాలా హ్యాపీ అనిపించింది. రోజు తుడవలేక చచ్చిపోతే ఎంత బాగా తుడుస్తున్నాను చూడండి. మా ఆయనతో కామెడీ చేస్తున్నాను, ఇదేదో బాగుంది కదా అని చెప్పి. ఈలోపు సాయి వీడియో తీస్తున్నాడు. సో మా వారిని చూపియండి అని అన్నాను నవ్వుకుంటూ. ఈ లోపు అయితే బ్లాక్ కాఫీ తీసుకున్నాము. నేనైతే బ్లాక్ కాఫీ తీసుకున్నా, మా వారికి ఏమో దోశలు వేసాను. కూర్చున్నాము, కామెడీ చేస్తున్నా, డాడీని చూపించు అని సగమే చూపించాడు సాయి. సో ఆయన కూడా. సో ఇంకా నేను మొత్తం పనులన్నీ ముగించుకుని చకచకమని రెడీ అయిపోయి మా తులసమ్మకి పూజ చేద్దామని చెప్పి సో ఇటైతే వచ్చేసాను అనమాట. అమ్మవారికి పూజ చేసుకుంటే ఆనందమే వేరండి, చాలా హ్యాపీ అనిపించింది. సో నుదుటిని బొట్టు పెట్టుకున్నాను హ్యాపీగా. మళ్ళీ అమ్మవారికి ఎర్లీ మార్నింగ్ తులసి పూజకి పూజ చేయడము, అలాగే కొన్ని వాటర్ చిమ్ముకున్నాను. కింద నుంచి మా జ్యూస్ గట్టు చూస్తూనే ఉన్నాను, నాకు తెలియదు మా వారు చెప్పేదాకా. సో అమ్మవారికి శుద్ధి చేసి కొన్ని వాటర్ చిమ్మి తర్వాత మిగతా కార్యక్రమాలు చేద్దామని బొట్లు అవి పెట్టుకుంటున్నాను, గంధం బొట్టు అవి. అందులోనూ నాకు అమ్మవారు ఎదురుగా ఉంటే చాలా ఇష్టము గుమ్మానికి. అలాగే ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు ఎర్లీ మార్నింగ్. నేను బ్యాక్ డోర్ తీసుకుంటానన్నమాట ఎప్పుడు. ఎర్లీ మార్నింగే మనము సింహద్వారం తీస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అని చెప్పి ఒక సామెత ఉంది. అందుకని నేను ఎప్పుడు బ్యాక్ డోర్ తీసి తర్వాత నేను సింహద్వారం తీస్తాను. సరే బొట్టు పెట్టుకున్నాను అనమాట. మా వారు అంటున్నారు ఏంటి ఎన్ని బొట్లు పెట్టుకుంటావని. సో అమ్మవారికి దీపారాధన ముట్టించేసి కొంచెం అలా కూర్చున్నాను అనమాట కింద, హ్యాపీగా అనిపిస్తుందని, ఇరుగ్గా ఉంటుంది కదండి. సో అలా అమ్మవారికి అగరబత్తులు వెలిగిస్తున్నాను అనమాట. ఆ తరువాత చాలా మనశ్శాంతిగా అనిపిస్తూ ఉంటుంది నాకు పూజ చేసుకున్నప్పుడల్లా. చాలా కాలం తర్వాత అండి మా వారు వచ్చిన తర్వాత నేను మళ్ళీ పూజలు మొదలుపెట్టాను. సో చాలా సంతోషం అనిపించింది. మా వారు వీడియో తీస్తున్నారు. అమ్మవారికి ఇది అగరబత్తులు వెలిగించేసి దండం పెట్టుకుని దాని తర్వాత కొంచెం అమ్మవారికి ఉంటాయి కదా మనం దీపం ముట్టించేసి, ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు, ఇరుగ్గా ఉంది. సో కిందేమో మా జ్యూస్ గాడు ఉన్నాడు, భయం వేస్తుంది అందుకని చెప్పి కిందేమో ఎక్కడ పెట్టాలో తెలీదు, లూనాగాడు అక్కడే ఉన్నాడు. సో కొంచెం పక్కకు అట్లా పెట్టి జాగ్రత్తగా కింద తమలపాకు పెట్టానండి, ఏదో ఒకటి ఉండాలంటారు, ఉత్తి దీపం పెట్టకూడదని. దాని తర్వాత అమ్మవారికి కొంచెం పసుపు కుంకుమ వేసేస్తున్నాను. ఆ తర్వాత అమ్మవారికి హారతి ఇద్దామని చెప్పి గంట తీసుకుని కొంచెం అమ్మవారికి హారతి ఇస్తున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది, ప్రశాంతంగా అనిపించింది నాకైతే. సో దీపం అయితే వెలిగించేసాక అగరబత్తులు వెలిగించేసి చక్కగా అమ్మవారిని మనస్ఫూర్తి కోరుకుని అమ్మవారికి దీపారాధన అయిపోయాక అమ్మవారికి హారతి ఇచ్చేసి మన ఎర్లీ మార్నింగ్ సూర్యుడికి కూడా ఇచ్చేసి మా వారికి ఇచ్చేసాను, మీకు కూడా ఇస్తున్నాను. సబ్స్క్రైబర్స్ అందరికీ తీసుకోండి. ఆ తర్వాత కొన్ని వాటర్ అమ్మవారికి అలా పోసి పక్కనున్న చెట్లకు కూడా కొంచెం పోస్తున్నాను. చాలా మంచిది ఎర్లీ మార్నింగ్ అలా చేస్తే. దాని తర్వాత కింద మా లూనాగాడు ఉన్నాడు కదా, సో వాడికి కూడా అని చెప్పి అమ్మవారికి ప్రసాదం పెట్టేసి దండం పెట్టాక నేను కూడా దండం పెట్టుకుని, సో మీ అందరూ అడుగుతూ ఉంటారు, అక్క మీరు దిష్టి పోవాలంటే ఏం చేస్తారు అది ఇది అని. ఎక్కువ నెగిటివ్ వైబ్స్ రాకుండా ఉండాలంటే నేను ఎప్పుడు మంగళవారం లేదా శుక్రవారం లేదా ఆదివారం ఈ టైంలో నేను నిమ్మకాయల్ని మారుస్తూ ఉంటానండి. గుమ్మం దగ్గర నిమ్మకాయలకి ఒక బద్దకి పసుపు, ఒక బద్దకి కుంకుమ పెట్టి, సో నెగిటివ్ వైబ్స్ అనేవి ఇంట్లోకి రాకుండా నేను గుమ్మం దగ్గర ఈ నిమ్మకాయల్ని అటొకటి ఇటొకటి పెట్టుకుని, అట్లానే కొన్ని వాటర్ తీసుకుంటానండి చెంబులోకి, ఇత్తడి చెంబులో పసుపు కుంకుమ ఒక కాయిన్ కొన్ని అక్షింతలు వేసి, ఉత్తి చెంబు పెట్టకూడదు కాబట్టి కింద ఒక తమలపాకు పెట్టి పెడతాను. సో దాని తర్వాత అక్కడ గుమ్మం దగ్గరికి వెళ్తున్నాను. సో మూలకి వచ్చి మన కలసం అయితే పెట్టేసాను. అక్కడ దండం పెట్టేసుకుని అలా గుమ్మం బయటకు వెళ్ళి, కొంతమంది గుమ్మం అవతల నుంచి గుమ్మానికి పసుపు రాస్తానంటారు, కొంతమంది గుమ్మం బయట నుంచి కూడా రాస్తారు. గుమ్మం యువతల నుంచే రాయాలంటారు. సో అందుకని నేను ఇటు నుంచి రాస్తున్నాను. మోరోవర్ ఎక్కువ గుమ్మం బయట నుంచే రాయాలండి ఎప్పుడు. సో అమ్మవారికి అంటే నేను ఆ పసుపు కుంకుమ అన్నీ గుమ్మం అవతల నుంచే రాస్తాను లక్ష్మీదేవి ఆహ ఆవాహన కోసం. సో పసుపు అంతా రాసుకుని చక్కగా నిండుగా కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే, చాలా హ్యాపీగా అనిపించింది. నా లైఫ్లోకి మళ్ళీ కొత్త ఆశలు చిగురించుకుంటూ మళ్ళీ నేను ఎప్పట్లాగా వీడియోస్ చేస్తూ కుంకుమ బొట్లు అయితే అమ్మవారికి పెట్టేసి అటు ఇటు నిమ్మకాయలు పెట్టాలని చూస్తుంటే, సో ఇటువైపు కుంకుమది అటువైపు ఏమో పసుపుది రెండు పెట్టి, నేనేంటంటే ఒక సెంటిమెంట్ అనమాట, ఎటువంటి దుష్టశక్తి గుమ్మంలోకి రాకూడదని. దాని తర్వాత మన ఇంట్లో ఎక్కువ సాంబ్రాణి పొగ వేసుకుంటే నెగిటివ్ వైబ్స్ అనేవి పోతాయండి. సో నాకు ఎప్పుడు అలా అనిపించినా కూడా, లేదా మంగళవారం శుక్రవారం అయినా ఆదివారం అయినా ఈ టైంలో నేను చక్కగా ఫస్ట్ అమ్మవార్లకి పూజా పటాలకి అలా వేసేసుకుని దీపారాధన, తర్వాత నాకు ఇష్టమైన లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, అలాగే లక్ష్మీదేవికి, శివయ్యకి, గణేశుడికి అందరికీ దీ ధూపం వేసేస్తానన్నమాట. ధూపం వేసి ఇల్లంతా ఎటువంటి నెగిటివ్ వైపు లేకుండా, పీడకలలు అలాంటి దుష్ట శక్తులు నెగిటివ్ వైబ్స్ లేకుండా ఇల్లంతా తిరిగి సో వేస్తానన్నమాట. మళ్ళీ బెడ్రూమ్లోకి వెళ్ళి ఫస్ట్ నేను తులసమ్మకి ఇటు ధూపం సమర్పించేసి అమ్మవారికి, ఎందుకంటే తులసమ్మ ఎప్పుడు పచ్చగా ఉంటే సంతోషంగా మనం కూడా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, అలాగే మనము ఇటు మనం ఇల్లంతా ఒకసారి సాంబ్రాణి పొగ వేసుకుంటూ నాలుగు దిక్కులన పొగననేది సమర్పించేసుకుంటాను అనమాట. ఎటువంటి దుష్టశక్తులు పీడకలు ఉండవు. ఆ రోజంతా నెగిటివ్ వైబ్స్ అన్నీ పోయి సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. అట్లనే ప్రతి రూమ్లో వేసుకుంటానండి నాలుగు వైపులా.
అట్లా అన్ని చోట్ల అనమాట, హాల్లోను, బెడ్రూమ్స్లో, కిచెన్లో అన్నిటిలోనూ ధూపం అయితే నేను వేసుకుంటాను అనమాట ఇట్లా. దాని తర్వాత మళ్ళీ వచ్చి మా వారు తలస్నానం చేసేసారు. సో ఆయనకు కూడా అనమాట ఏంటంటే అన్నీ అయిపోయిన తర్వాత మన బాడీకి కూడా సాంబ్రాణి పొగ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒంటి మీద సువాసన రావడము, నెగిటివ్ వైబ్స్ ఉన్నా పోవడము, సో ఎటువంటి బ్యాక్టీరియాస్ ఉన్నా కూడా పోతాయి అన్నమాట. అట్లనే ఎటువంటి వాళ్ళ కళ్ళు మా వారి మీద పడకూడదని చెప్పి దిష్టి అనేది చాలా ఎక్కువ ఉంటుందని మా వారికి దిష్టి తీసేసి సో సాంబ్రాణి పొగ వేసేసాను అనమాట ఫైనల్గా. ఇది వీడియో.
ఇంటి నిండా పొగ అనుకుంటున్నారా? చూసారు కదా ఇప్పటిదాకా. సో daily routine vlog అయితే ఇదండి. So please do subscribe Ankitha Naidu one four three YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఇలాగే మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Love you all. ఇంకా నా సబ్స్క్రైబర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, అందరూ లాస్ట్ త్రీ వీడియోస్ చాలా బాగా చూసారనమాట. Thank you. ఇలాగే నన్ను ఆదరించాలని కోరుకుంటూ నేను అలాగే మా శ్రీవారి నుంచి thank you, bye.